స్వామి శరణం, స్వామి శరణప్ప. సమస్త హిందూ బంధువులకు శివస్వాముల గురుస్వాములకు శరణు శరణార్థులు. మరి రేపు mukkoti yekaadashi ఉంది. ముక్కోటి అంటే మూడు కోట్ల దేవతలను సూచిస్తుంది. చాలా పవిత్రమైన దినము, శక్తివంతమైన దినము. ఈ ఏకాదశిని విష్ణుమూర్తికి సంబంధించిన ఏకాదశి. ఈ ఏకాదశిని విష్ణుమూర్తికి అంకితమైన ఏకాదశి. ఈ రోజున చాలా మరి ఈ ఏకాదశి రోజు విశిష్టంగా విష్ణుమూర్తిని చాలా ప్రత్యేకంగా పూజిస్తారు. వైష్ణవ సంప్రదాయం లోపల చాలా ప్రత్యేకమైన దినము ఈ vaikunta yekaadashi. మరి ఈ ఏకాదశికి సంబంధించిన చిన్న కథ ఉంది. ఏమిటంటే, పూర్వము మురా అనే రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు దేవతలను, ప్రజలను చాలా ఇబ్బంది పెట్టేవాడు, వాళ్ళని హింసించేవాడు. అయితే వాళ్ళందరూ మరి మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నారు. మొరపెట్టుకుంటే విష్ణుమూర్తి ఏం చేస్తాడంటే, ఆ మురాన్ని రాక్షసుని చంపడానికి అతని దగ్గరికి వెళ్ళి యుద్ధం చేస్తుంటాడు. యుద్ధం చేసి చేసి కాసేపు విశ్రాంతి తీసుకుందామని చెప్పి ఒక గుహ లోపల విశ్రాంతి తీసుకుంటున్నాడు. అటువంటి విశ్రాంతి తీసుకునేటువంటి సమయం లోపల మురాని రాక్షసుడు స్వామివారి మీద విష్ణుమూర్తి పైన దాడి చేయడానికి వెళ్తాడు. అయితే ఆ సందర్భం లోపల విష్ణుమూర్తి యొక్క శక్తి, ఏకాదశి అనే దేవత విష్ణుమూర్తి శక్తి ఆవిర్భవించి ఆ మురాని రాక్షసుని సంహరిస్తుంది. కాబట్టి ఆ మురాని రాక్షసుని సంహరించబడిన ఏకాదశి కాబట్టి ఈ ఏకాదశిని చాలా ప్రత్యేకంగా మనము అందరం కూడా జరుపుకుంటాము. కాబట్టి ఈ vaikunta yekaadashi రోజు వైకుంఠ ద్వారాలు, దేవతలందరూ కూడా వైకుంఠ ద్వారాలు తెరవడం ద్వారా మనకు స్వామివారు మన పాపాలన్నీ తొలగించి మన పాపాలని తొలగించి మనకు మోక్ష మార్గాన్ని చూపిస్తారని చెప్పి చాలా నమ్మకము. కాబట్టి ఇటువంటి విశిష్టమైన vaikunta yekaadashi రోజు మనము విష్ణుమూర్తిని పూజించడం వల్ల కానీ, vishnu sahasranaamam పారాయణ చేయడం వల్ల కానీ చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా vaikunta yekaadashi రోజు దేవాలయాలకు వెళ్ళండి. అదేవిధంగా స్వామివారిని పూజ చేయడం వల్ల కానీ, లేదా స్వామివారి ఆరాధన చేయడం వల్ల కూడా మనకు, మన కుటుంబానికి చాలా విశేషమైన ఫలితం కలిగిస్తుంది. స్వామి శరణం.